థియేటర్ల యాజమాన్యాల సమ్మె వివాదం ఏదైతే ఉందో అది రోజుకో మలుపు తిరుగుతూ ఉంది. ఆ సమ్మె వెనక భారీగా కుట్ర జరిగిందని, కొంతమంది కావాలనే ఈ కుట్రకి తెరలేపుతున్నారు అన్నట్లుగా, కొంతమంది ప్రొడ్యూసర్లతో కలిపి కొంతమంది రాజకీయ నాయకులే కావాలని ఇటువంటి సమ్మెకు దారితీసేలాగా ప్రయత్నాలు చేస్తున్నారు, వ్యూహరచన చేస్తున్నారు అన్నట్లుగా వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇంతకీ ఈ సమ్మె వెనుక జరుగుతున్నటువంటి ఆ కుట్రలు ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. జూన్ ఒకటవ తేదీ నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ థియేటర్ల యాజమాన్యాలు సమ్మెకి దిగుదాం అనుకున్నారు. అయితే జూన్ పన్నెండవ తేదీన hari hara veera mallu సినిమా విడుదలకు సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే ఆ వివాదం కొంచెం రోజు రోజుకి కూడా కొత్త మలుపులు తిరుగుతూ ఉంది. అసలు ఆ సమ్మె వెనక ఇప్పుడు కొంతమంది రాజకీయ శక్తుల ప్రమేయం ఉందని భారీ కుట్ర పన్నారు వారు. పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్గా చేసుకొని, అలాగే పవన్ కళ్యాణ్ గారి పార్టీని, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్గా చేసుకొని ఇటువంటి కుట్రలకు తెరలేపారు అన్నట్లుగా రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు ఇంతకీ ఆ సమ్మె వెనక ఏం జరుగుతూ ఉంది? నిజంగా కుట్రకోణం ఉందా దాంట్లో? కుట్రకోణం ఉంటే ఆ కుట్రకోణానికి దోహదం చేసినటువంటి ఆ కుట్రదారులు ఎవరు అంటే ఏం చెప్తారు?
కృష్ణ గారు, సమస్య వచ్చింది జూన్ ఒకటో తారీఖు నుంచి మాకు అద్దె కాదు పర్సంటేజీల రూపంలో రావాలని చెప్పేసి అని రాష్ట్రంలో ఉన్నటువంటి థియేటర్లు, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి థియేటర్ల యాజమాన్యాలంతా కూడా సమ్మెకు పిలుపునిచ్చాయి. అయితే ఇక్కడ సమస్య ఎందుకు వచ్చింది అంటే, ఎప్పుడైతే ఆ పిలుపు ఇచ్చారో ఇచ్చిన వెంటనే కానీ ఫిలిం ఛాంబర్ కానీ ఆ యాజమాన్యాలు ఉంటాయి కదా, ఆ వర్గాలు అన్నీ కూడా ఎవరో స్పందించలా. ఎప్పుడైతే దీని వెనకాల అంటే పన్నెండవ తారీఖున పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్కి ముందు ఇటువంటి డ్రామాలు ఏదైతే వచ్చినాయో వెంటనే రెస్పాండ్ అవ్వకపోయేటప్పటికీ పవన్ కళ్యాణ్ గారి పేషి పేషి రెస్పాండ్ అవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే గతంలోనే ఇప్పటికీ కూడా గతంలో అటువంటి సమస్య లేదు. అటువంటి సమస్య లేదు అంటే ప్రభుత్వంతో చర్చించడానికి ఎటువంటి ఇబ్బందులు గతంలో ఉండి ఇప్పుడు లేవు. చక్కగా ఇప్పుడు అందరూ వెళ్ళి మాట్లాడుకోవచ్చు. సినీ ఫీల్డ్ గురించి అవగాహన ఉన్న వ్యక్తి, సినీ ఫీల్డ్ని బాగు బాగుండాలని కోరుకునే వ్యక్తి అక్కడ అధికారంలో కూడా ఉన్నారు. అటువంటిది కనీసం సంప్రదించకుండా ప్రభుత్వంతో మాట్లాడకుండా మేము థియేటర్లో బంద్ చేస్తున్నాం అని చెప్పేసి ప్రకటన రావడం, దాన్ని ఖండించకపోవడం, ఈ మధ్యలో కొంతమంది తెర వెనకాల ఉండి నడిపించడం, వాళ్ళకి కొంతమంది రాజకీయ నాయకులు మద్దతు చెప్పడం, ఇది మనందరికీ ఇప్పుడు బయటకు వచ్చింది సమస్య. నిన్న కూడా అల్లు అరవింద్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఆ నలుగురు అనేటువంటి ప్రస్తావన వచ్చినప్పుడు కొన్ని తెలిసిన పేర్లలో నాలుగు మొఖాలు పెట్టి దాంట్లో నామకం కూడా పెడుతున్నారు. నిజంగా నాకు ఏమి థియేటర్లో పదిహేను థియేటర్లు ఉన్నాయి, గతంలో ఉండి ఇప్పుడు లేవు, నాకు సంబంధం లేదు. కానీ ప్రభుత్వంతో మనం సఖ్యతగా ఉండవలసిన బాధ్యత మనకుంది, గతంలోనే ఉంది, ఇప్పుడే ఉంది.
మనం వెళ్ళి కూర్చోకుండా ఇప్పటివరకు కలవకపోవడం కూడా తప్పే అనేటువంటి విధానంలో ఆయన మాట్లాడుకుంటూ వచ్చారు. సరే, ఈ మధ్యలో కొంతమంది అంటే ఈ సమస్య ఎక్కడి నుంచి వచ్చిందంటే తూర్పుగోదావరి జిల్లాలో ప్రారంభమైంది. గోదావరి జిల్లాలో తూర్పుగోదావరి జిల్లాలో ప్రారంభమైంది. ఆ తూర్పుగోదావరి జిల్లాలో కొన్ని థియేటర్లు ఎవరైతే ఉన్నాయో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి అతనే ఈ నిర్మాతలను కొంతమందిని రెచ్చగొట్టి దీన్ని రాజకీయంగా ఉపయోగించుకుంటున్నాడు అనేటువంటిది ఒక వాదన. సరే, అతను కూడా బయటకు వచ్చాడు, నా పేరు ఎందుకు వస్తుంది, నాకు సంబంధం లేదు, సినీ ఫీల్డ్కి నాకేంటి సంబంధం అని చెప్పేసి అతను కూడా ఖండించాడు. సరే,
అసలు ఈ సమస్య రోజుకో మలుపు తిరుగుతుంది. గతంలో జనసేనాని పవన్ కళ్యాణ్ గారు సినిమా పరిశ్రమ అనేది ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి ఒక వ్యాపార సంస్థ లాంటిది, అసలు దాన్ని దాని మీద ప్రభుత్వ ప్రమేయం ఏంటి అంటూ ఆయన ప్రశ్నించినటువంటి వీడియోని ఇప్పుడు కొంతమంది నెటిజన్లు సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తారు.
దాన్ని కూడా ఎవరు వివరణ ఇస్తాను కృష్ణ గారు. ఏ సందర్భంలో ఉన్నాడంటే రెండు రెండు వర్గాలండి. ఒకటి రైతులు, రెండు సినీ పరిశ్రమ.
సార్,
రైతులు కూడా అండి, మీరు మీ సెల్ ఫోను తయారు చేసే కంపెనీ ధర వాడే నిర్ణయిస్తాడు, మనకి ఇష్టమైతే కొంటాం, లేకపోతే లేదు.
అవును.
కానీ రైతులు తను పండించే పంటనే ధర ప్రభుత్వం నిర్ణయించాలి, మద్దతు ధర నిర్ణయించాలి. అదేవిధంగా సినీ పరిశ్రమకు కూడా కోట్ల రూపాయల సినిమా తీసినటువంటి ప్రొడ్యూసర్ కూడా ఆ టికెట్ ధరను తను నిర్ణయించుకోలేడు, ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి సంప్రదింపులు చేయాలి. ఆ సందర్భంలో చిన్న సినిమా అని, పెద్ద సినిమా అని, పిల్లల పలానా స్టార్ అని, పలానా స్టార్ అని చెప్పేసి ఒక్కొక్క సినిమాకి వెళ్ళి ప్రభుత్వాన్ని సంప్రదించడం ఏంటి? ప్రభుత్వాన్ని సంప్రదించడం ఏంటి? కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ తీసుకున్న వ్యక్తులకి ఆ హక్కు లేదా అనేటువంటి సందర్భంలో, ఎందుకంటే గతంలో గత ప్రభుత్వంలో ఏ విధంగా సినీ పరిశ్రమ ప్రముఖులు వెళ్ళినప్పుడు గత ప్రభుత్వం ఏ విధంగా ట్రీట్ చేసిందో కూడా మనకు తెలుసు. మహా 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 నటులు వెళ్ళినప్పుడు కూడా, పెద్ద పెద్ద నిర్మాతలు వెళ్ళినప్పుడు కూడా కార్లు ఎక్కడో ఆఫ్ చేసి నడిపించి తీసుకొచ్చి వాళ్ళతో చేతులు కట్టించుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఆ సందర్భంలో ఆ విధమైన మాటలు వ్యాఖ్యలు చేశాడు ఆయన. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇందాక కూడా కందుల దుర్గేష్ గారు అదే సందర్భానికి ఉద్దేశించి మాట్లాడారు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ప్రభుత్వాలు మారచ్చు, లేకపోతే రకరకాల సినిమా నటులటువంటి స్టార్లు సినిమాలు రావచ్చు, కానీ ప్రతిసారి వచ్చి ప్రభుత్వాన్ని సంప్రదించేటువంటి పరిస్థితులు రాకుండా దీన్ని ఒక విధమైనటువంటి దీనికి ఒక కన్క్లూజన్ రావాలి అనేటువంటి ఉద్దేశంతో నేను కూడా సినీ ప్రముఖులందరికీ కూడా లెటర్లు రాశాను, కూర్చుని మాట్లాడదాం ప్రతిదానికంటే ఆ సినిమా స్టాండర్డ్స్ని బట్టి.
అంటే అసలు గతంలో సినీ పరిశ్రమకు చెందిన దాని మీద అసలు ప్రభుత్వ ప్రమేయం ఉండకూడదు అంటూ మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు తన సినిమా విడుదలకి ముందు ఈ సమ్మె విషయంలో ప్రభుత్వ ప్రమేయం ఉంటుందంటూ ఆయన ఎలా మాట్లాడతారంటూ ప్రశ్నిస్తున్నారు.
ఎస్, అదే అంటున్నానండి, రాంగ్ డైరెక్షన్ డైవర్షన్ చేశారు డైవర్షన్ చేశారు ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, ధర నిర్ణయించుకునే విషయంలో ప్రతిసారి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళడం, ఏ హీరో సినిమా ఒక సినిమా ప్రొడ్యూసర్ ఉన్నాడు, పలానా హీరోతో నేను వందల కోట్ల సినిమా తీశాడు, అతను వెళ్ళి ప్రభుత్వం దగ్గర కూర్చుని మాకు టికెట్ రేటు పెంచండి, వారం రోజులు పెంచండి, పది రోజులు పెంచండి అని అడగడం, ఈ ఇది ప్రతిసారి వెళ్ళడం ఏంటి?
ఓకే.
ప్రభుత్వంతో ఈ విషయంలో సంప్రదింపులు చేసుకోవడం ఏంటి?
నీ కోట్లు పెట్టిన నిర్మాతకి ధర నిర్ణయించే హక్కు లేదా? పోనీ ధర ధర నిర్ణయించడం వల్ల, ధర పెంచడం వల్ల కూడా ఇప్పుడు సినిమా అనేది ఏంటంటే అది ఖచ్చితంగా చూడవలసిందేం కాదు కదా, ఇష్టం ఉంటే వెళ్తారు, లేకపోతే లేదు. రెండు, దాంట్లో కథ ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కథాంశం నచ్చాలి, అన్ని నచ్చితేనే ఎంత పెద్ద హీరోదైనా చూస్తారు ప్రజలు, లేకపోతే చూడరు. అయితే అటువంటి సందర్భంలో ప్రతిసారి వెళ్ళి అడగడం ఏంటి, ప్రభుత్వంలో ఈ టికెట్ల ధరలో ధరల విషయంలో ఏంటి ఇన్వాల్వ్మెంట్ అనే విషయంలో గత ప్రభుత్వం ఏదైతే పదే పదే నిర్మాతలను కానీ హీరోలను కానీ ఇబ్బంది పెట్టిందో దాన్ని ఖండిస్తూ మాట్లాడాడు ఆయన.
ఓకే.
అంతేగాని ప్రభుత్వానికి సినీ పరిశ్రమకి సంబంధం లేదు అనేటువంటి మాటలు ఎందుకు మాట్లాడతాడైనా? ఈ రోజున ఆయన చెప్పేది పదే పదే అదే. ఈ రోజున సమస్య పరిష్కరించేటువంటి ప్రభుత్వం ఉంది, అటువంటిప్పుడు కూర్చుని మాట్లాడుకోకుండా ఇటు బంద్ చేసేటువంటి పరిస్థితి ఎందుకు రప్పించారు?
అసలు ఈ సమ్మె వెనక నిజంగా కుట్ర జరుగుతుందా? కుట్ర జరిగితే ఆ కుట్రదారులు ఎవరు అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా కుట్ర జరుగుతుంది.
ఓకే, ఏ రకంగా కుట్ర జరుగుతుంది అంటారు?
దాంట్లో నో డౌట్. దాని కుట్ర అంటే ఏమీ లేదండి, దీని వెనకాల ఖచ్చితంగా రాజకీయాలు ఉంటాయి.
ఓకే,
ఇప్పుడు దొంగోళ్ళు ఎవరంటే భుజాలు తడుపుకుంటారు కొంతమంది. పేర్నానికి సంబంధం ఏంటంటే బయటకు వచ్చాడు, పేర్నాని బయటకు వచ్చి ఏం ఏం చెప్పాడు? ఈ సమస్య గురించి ఆయన మాట్లాడా? Hari hara veera mallu ప్లా ఫ్లాప్ పిక్చర్ అన్నాడు. సినిమా రిలీజ్ అయిందా? సినిమా ఏమైనా ప్రివ్యూ ఏమైనా చూశాడా? సినిమా గురించి ఏమైనా తెలుసా?
ఓకే.
ఫ్లాప్ అని చెప్పి ఎలా అంటాడు? అంటే రాజకీయంగా అతనికి ఏదో పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఆ వ్యాఖ్య చేశాడు. అతను ఇబ్బంది పెట్టింది పవన్ కళ్యాణ్ గారిని కాదు, ఒకవేళ ఇబ్బంది పడతామంటే వస్తే ఆ చిత్ర పరిశ్రమ ఆ సినిమాకి సంబంధించినటువంటి కొన్ని వేల మంది పరిస్థితి పనిచేశారు నాలుగు సంవత్సరాలు బట్టి.
ఓకే,
మరి వాళ్ళందరినీ మీద కదా ఆ కక్ష. అంటే దీని వెనకాల రాజకీయ కోణం ఉందా లేదని మీకు అర్థమైపోతుంది ఇక్కడ.
ఓకే, అంటే ఈ సమ్మె వెనక తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి నలుగురు పెద్ద తలకాయల ఇన్వాల్వ్మెంట్ ఉంది.
ఎస్,
ఆ నలుగురు పెద్ద తలకాయల్ని వెనకుండి వైకాపా నడిపిస్తుంది అనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి కదా, చేస్తూ ఉన్నారు కదా
ఏమండి కృష్ణ గారు, గతంలో మా ఎలక్షన్స్ జరిగినాయి.
సార్.
ఎప్పుడైనా సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి ఎలక్షన్స్ జరిగినప్పుడు ఆ పరిశ్రమలోకి సంబంధించినటువంటి నటులు అందరూ కూడా ఒకే కుటుంబం, వాళ్ళ రాజకీయంగా నేపథ్యాలు వేరే వేరే ఉండొచ్చు. సినిమా పరిశ్రమ వచ్చేటప్పటికి ఒక కుటుంబంగా కలిసి ఉండేవారు, వాళ్ళ వాళ్ళ నిర్ణయించుకునేవారు.
సార్.
ఒక కమిటీలో కూడా రకరకాల పార్టీలో ఉండేవారు. కానీ ఇష్యూ ఇష్యూ వచ్చేటప్పటికి ఒక సినీ కుటుంబంగా ఉండేవారు. ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి మా ఎలక్షన్స్ చూడండి, మొత్తం రాజకీయ రంగు పులిమి, రాజకీయ నాయకులందరూ కూడా అక్కడి నుంచి వచ్చి ఇక్కడ హోటల్లో దిగి సినిమా పరిశ్రమ వాళ్ళందరినీ కొంతమందిని అందరినీ హోటల్ రూమ్స్ బుక్ చేసి వెనకాల పెద్ద తతంగం నడిపారు.
అవును.
రాజకీయం అయిపోయింది. సినిమా రంగంలో కూడా రాజకీయాలు ప్రవేశించినాయి, అంతకుముందు ఉండే కాదు.
ఓకే.
చాలామంది రాజకీయ నాయకులు ఉన్నా కూడా ఇప్పుడు రామారావు గారు పార్టీ ఉన్నప్పుడు కృష్ణ గారు వ్యతిరేకించేవారు, ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు. కానీ సినిమా పరిశ్రమ వచ్చేటప్పటికి ఆ సమస్య వచ్చేటప్పుడు అంత కలిసి ఉండేవారు. ఆ సమస్యని రాజకీయం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
నేను అంటుంది ఖచ్చితంగా ఆ నలుగురు అని మీరు అన్న ప్రశ్నకి ఆ నలుగురు పేర్లు కూడా నేను చెప్ప ఏముంది, నాలుగు పేర్లు బయట బహిరంగంగా వచ్చింది. అల్లు అరవింద్ గారు, దగ్గుబాటి సురేష్ బాబు గారు, ఏషియన్ థియేటర్స్కి ఆయన నాలుగు పేర్లు వచ్చినాయి. ఆ నాలుగు పేర్లు నా పేరు ఎందుకు వచ్చింది, నాకు అసలు థియేటర్ లేదు అని చెప్పేసి నేను అల్లు అరవింద్ గారు వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, నాకు సంబంధం లేదు అని. ప్రభుత్వంతో మనం సత్సంబంధాలు కలిగి ఉండాలి, గతంలో అలాగే ఉండేది, ఇప్పుడు ఎందుకు వెళ్ళట్లేదు, తప్పే అన్నట్టుగా ఖండించారు ఆయన. మరి మిగతా ముగ్గురు మాట్లాడలే. మిగతా ఇప్పుడు తప్పు మిమ్మల్ని అన్నారనుకోండి, ఏదైనా అన్నప్పుడు నాకు సంబంధం ఏంటి మీరు అంటారు. సపోజ్ ఆ వ్యాఖ్య కూడా చేయలేదే, ఆ ఎక్స్ప్లెనేషన్ కూడా ఎందుకు ఇవ్వలేదు సురేష్ బాబు గారు కానీ, అశ్విని దత్ గారు కానీ, ఏషియన్ థియేటర్స్ సంబంధించిన యజమాని కానీ ఎందుకు ఇవ్వలేదు అని క్వశ్చన్ మార్కులు వస్తాయి. నేను అంటుంది క్వశ్చన్ మార్కులు వస్తాయి. వీటితో పాటు ఎప్పుడైతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కూడా అక్కడి నుంచి ప్రధాన బిందువు అక్కడే స్టార్ట్ అయింది కదా, అక్కడ అతను కూడా బయటకు వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడో, అతను చేసేటప్పుడు కార్యక్రమాలు వస్తాయి. నేను అంటున్నాను ఒకటేనండి, ఒకటి మాట చెప్పగలను కృష్ణ గారు,
సార్,
ఆశ ఆశయమే తప్ప ఎటువంటి ఆశలు లేనివాడితో యుద్ధం చాలా ప్రమాదకరం. పవన్ కళ్యాణ్ అటువంటి వ్యక్తి మంచిగా ఉంటే కడుపులో తీసి పెడతాడు, ఎంతవరకైనా ఆ వ్యక్తి గురించి కూడా వెళ్తాడు.
ఓకే,
తేడా వచ్చి కుప్పుగంతులు వేస్తే మాత్రం ఎక్కడ తొక్కలు అక్కడ తొక్కి చూపిస్తాడు.
ఓకే,
అది ఆయనకి ఇంటా బయట ఆయన దగ్గరగా తిరిగిన వాళ్ళ వ్యక్తులకు చాలా బాగా తెలుసు. అందుకనే కొంతమంది కంగారు పడి భుజాలు తడుపుకుంటూ ఉంటారు, విషయం తెలుసు ఎంతవరకు వెళ్తాడు ఈయన అని చెప్పేసి అని.
ఓకే.
గతంలోనే ఈయన సినిమా ఆయన సినిమాకి సంబంధించిన భీమ్లా నాయక్ ఆ విషయంలో కూడా ఇన్ని రకాలుగా ప్రభుత్వం కుట్ర చేసిందో మనకు తెలుసు. ప్రభుత్వంతో సంబంధం ఏదని ప్రశ్నిస్తున్నటువంటి ఈ Perni Nani సపోజ్ ఇప్పుడు మరి గతంలో పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయినప్పుడు అక్కడ కాపలు ఎవరిని పెట్టారండి? ఎంఆర్ఓల్ని ఎండిఓల్ని పెట్టి బ్లాక్ టికెట్లు అమ్మించారు.
ఓకే,
అంటుంది. ఖచ్చితంగా ఏ పరిశ్రమకైనా ప్రభుత్వంతో సత్సంబంధాలు ఉండాలండి. ప్రభుత్వంతో సత్సంబంధాలు ఉంటేనే ముందుకు వెళ్తుంది. మరి ఈ రోజున సంబంధాలు ఏంటని అడుగుతున్నారు కదా, ఈ సంవత్సర కాలంలోనే అనేక షూటింగ్లు అక్కడ ఆంధ్రప్రదేశ్లో జరిగినాయి. వాళ్ళ షూటింగ్ స్పాట్స్ గురించి కావచ్చు, లేకపోతే ప్లేస్ల గురించి కావచ్చు, ప్రభుత్వంతో సంప్రదించేస్తే వెంటనే ఇమీడియట్గా వాళ్ళకి కందుల దుర్గేష్ గారు అంటే సినిమాటోగ్రఫీ మంత్రి గారు పర్మిషన్ ఇచ్చేవారు. అదేవిధంగా ఏ సినిమా హీరోది వచ్చినా ఎవరైతే మనం అనుకుంటున్నామో కుట్ర చేయడానికి పన్ను కుట్ర పన్నుతున్నారో ఆ వ్యక్తులకు సంబంధించిన సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి టికెట్ల ధరలు పెంచుకున్నారు. ఎప్పుడు వచ్చిందంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాకే ఇటువంటి కుప్పిగంతులు ఎందుకు వేస్తున్నారు? దామోదర్ ప్రసాద్ గారని మరి ఆ ఛాంబర్కి సంబంధించినటువంటి వ్యక్తి మాట్లాడుతూ మధ్యలో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ మాకు అక్కర్లేదని కొంచెం అహంభావంగా మాట్లాడాడు. అతనికి వచ్చిన నష్టమేం లేదు, అతను పెద్ద ప్రొడ్యూసర్ కాదు, ఆ సినిమా ఫీల్డ్కి సంబంధించింది ఏం కాదు. కాకపోతే అతను మాట్లాడిన మాట ప్రభావం ఆ ఫీల్డ్ మీద కనపడుతుంది.
ఓకే,
ఖచ్చితంగా అతను సమాధానం చెప్పుకోవాలి. ఎందుకంటే రేపొద్దున ఏ ఏ ఏ సినిమా హీరో కూడా లేకపోతే ఏ నిర్మాత కూడా ప్రభుత్వంతో సంప్రదించకుండా టికెట్ల దగ్గర గురించి వెళ్ళాలి కదా, వెళ్ళకుండా ఉండగలరా? అంటే సినీ పరిశ్రమకి ప్రభుత్వానికి మధ్య దూరం పెంచుతున్నట్టు ఉన్నాయా వ్యాఖ్యలు, దగ్గర చేస్తున్నట్టు ఉన్నాయా?
ఓకే,
ఎప్పుడైనా సరే సినీ పెద్దలుగా ఉన్న వ్యక్తులు సమస్య వస్తే సమస్యను పరిష్కరించేలా ఉండాలి, తగ్గించేలా ఉండాలి. అది మానేసి ఆజ్యం పోసేలా ఉంటే ఎవరికి నష్టం? పవన్ కళ్యాణ్ గారి నష్టమా?
ఓకే,
పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఆపే దమ్ము కానీ లేకపోతే దాని మీద కుట్రలు చేసే అంత ఇది కానీ ఎవరికైనా ఉందా సినీ ఫీల్డ్లో?
ఇప్పుడు ఈ సమ్మె సమస్యని సామరస్యపూర్వకంగా పరిష్కరించాల్సినటువంటి బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఉంది కదా, వాళ్ళు ట్రై చేస్తున్నారు. మరి ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి ఆ నలుగురు ఆ పెద్ద తలకాయలు ఎవరైతే ఉన్నారో వారు చర్చలకు సిద్ధంగా ఉన్నారా, లేకపోతే అసలు వాళ్ళ డెసిషన్ ఏముంటుంది ఫైనల్గా?
ఏమంటే అది వాళ్ళ విజ్ఞత మీద వదిలేసాం మేము.
హ్యాపీగా రండి. పలానా మీ సినిమా తీసినప్పుడు మీరు రావడం కాదు, ఎవరు సినిమాలు తీసుకున్నా ఆ బడ్జెట్ పెద్ద పెద్ద బడ్జెట్లు ఉంటే చిన్న బడ్జెట్ సినిమాలు అన్నీ ఉంటాయి. కానీ సమస్య ఎవరికి రాకుండా దీనికి ఒక రకమైనటువంటి పూర్తి స్థాయిలో పరిష్కారం చూపిద్దాం, దానికి ఒక విధమైనటువంటి ఒక పాలసీ తీసుకొద్దాం అని కందుల సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ స్వయంగా ప్రకటించారు. అందరికీ లేఖలు రాశారు. రాకపోతే ఎవరికి నష్టం? రాకపోతే ప్రభుత్వం చేయవలసిన పని ప్రభుత్వం చేస్తుంది. మీ థియేటర్లో మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏమున్నాయి, ఆడ పెంచి పెంచి అమ్ముతున్నటువంటి ఆ వస్తువులు, ఆ పాప్కార్న్ దగ్గర నుంచి అన్నీ కూడా ఏమున్నాయి అన్నింటి మీద దృష్టి పెడద్ది. ఆ సినిమా హాల్లో శుచి శుభ్రతల గురించి అన్నింటి మీద దృష్టి పెడద్ది. సమాధానం చెప్పుకోవాలి కదా అక్కడ. ప్రభుత్వం చూస్తా ఊరుకోదు కదండి. వాళ్ళు అదే అంటున్నారు ఆయన, నేను ఒక పాలసీ ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. పదే పదే మళ్ళీ సినిమా పెద్దలు వచ్చి ప్రభుత్వం దగ్గర కూర్చుని ప్రభుత్వ దయాదాక్షిణ్యం మీద ఆధారపడకుండా పూర్తి స్థాయిలో ఏ సినిమా తీసుకున్నా కూడా మీకు మళ్ళీ ఇబ్బంది లేనటువంటి ఒక పాలసీ తీసుకొద్దామని ఒక మంచిగా ఆలోచించి ప్రభుత్వం ఆలోచిస్తున్నప్పుడు కూర్చుని అక్కడ మాట్లాడుకోవాల్సిన దొబ్బుదలు ఏంటంటాను నేను.
ఓకే,
ఖచ్చితంగా అంటాను. లేదు ఎవరికి నష్టం అంటున్నాను నేను. మీరు పెద్ద నిర్మాతలే, ఆ నలుగురిలో ఉన్న వ్యక్తులు కూడా మళ్ళీ సినిమాలు తీస్తారు. సినిమా రంగాన్ని వదిలేసి మీరు ఏం వెళ్ళిపోలేదు కదా, ఏ రియల్ ఎస్టేట్ రంగంలోకి అక్కడికి వెళ్ళిపోతున్నారు అనుకుంటే అనుకోవచ్చు. అదే రంగంలో ఉండాలి మీరు, మళ్ళీ సినిమాలు తీసుకోవాలి, మీరు తీసుకున్నటువంటి లీజ్ తీసుకుంటే థియేటర్లు నడపాలి. రేపు పొద్దున లీజ్ అయిపోయిన తర్వాత అది థియేటర్లో యాజమాన్యాల దగ్గరికి వెళ్తాయి కదా, ఆ తర్వాత ఏంటి ప్రశ్న, వీటన్నిటికీ సమాధానం చెప్పుకోవాలండి. నేను అంటుంది ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని ఆజ్యం పోయడం కాదు, సమస్యను పరిష్కరించుకోవాలి. ఓ ప్రెస్టేజ్ ఇష్యూలకు వెళ్తే ఎవరికి నష్టం, ఎవరికి నష్టం? ప్రభుత్వం గట్టిగా ఇంకా ప్రెస్టేజ్ ఇష్యూకి వెళ్తుంది అనుకోండి, నష్టపోయేది కింద ఉన్నటువంటి కార్మికులు అందరూ చాలామంది ఉన్నారు, సినిమా ఫీల్డ్ మీద ఆధారపడిన వాళ్ళు. వాళ్ళు నష్టపోకూడదనే ఉద్దేశంతో సామరస్యంగా కూర్చుని మాట్లాడుకుందాం అని చెప్పేసి కందుల దుర్గేష్ గారు అందరికీ లేఖలు రాశారు. ఆ లేఖలకు రెస్పాండ్ అయ్యి వస్తారా లేదా అనేది వాళ్ళ విజ్ఞత.
ఓకే,
మా మా ప్రభుత్వం ఒకటి మాట అండి, సినిమా రంగం అన్నది ఎక్కువ మంది కొన్ని లక్షలాది మంది ఉపాధి కల్పించేటువంటి అతిపెద్ద పరిశ్రమ. దానికి ఒక అద్భుతమైనటువంటి పాలసీ తీసుకొచ్చి సినిమా పరిశ్రమకు సంబంధించిన ఎవరైనా కూడా ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళ దగ్గర వాళ్ళ దయాదాక్షిణ్యం మీద ఆధారపడకుండా దీనికి పూర్తి స్థాయిలో పరిష్కారం చూపాలని ఒక మంచి ఉద్దేశంతో ఉంది. దాన్ని ఉపయోగించుకుంటారా చెడగొట్టుకుంటారా మీ ఇష్టం.
Okay sir, thank you so much.